Welcome to Rajaneethi. Mudragada Padmanabha Reddy గారు, ఆయన గురించి మీకు అందరికీ తెలుసుగా, ఈ మధ్య పేరు మార్చుకున్నాడు. ముద్రగడ పద్మనాభ నాయుడు ముద్రగడ పద్మనాభరెడ్డి అయ్యాడు. ఆయన పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని 1,00,000 ఓట్ల మెజారిటీతో ఓడిస్తాను, లేకపోతే నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటానని పథకం శపథం చేశారు. ఆ శపథం చేసిన నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజారిటీతో గెలిచాక పేరు మార్చుకున్నారు. ఈయన బహుశా అంటే ఎట్లా ఉంటుందంటే, ఆయన మళ్ళీ ఇప్పుడు మీడియా ముందుకు వచ్చారు. కాపులకు రిజర్వేషన్లు, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా, ఈ రెండు సాధించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ మీద ఉందంట. అసలు నీ కాపు రిజర్వేషన్కి ఏంటి సంబంధం? నీకు కాపు రిజర్వేషన్కి ఏంటి సంబంధం? ఇప్పుడు నువ్వు పద్మనాభరెడ్డివి అయిపోయావు, నీకు కాపు కులస్తులతో ఇంకేంటి సంబంధం? ఏదో ఆ రోజు రెచ్చిపోయి మరీ చెప్పాడు నా పేరు మార్చుకుంటా అని. ఇప్పుడు మార్చుకున్నాక కాపులతోటి కాపు రిజర్వేషన్ తోటి నీకేంటి సంబంధం? అసలు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడే హక్కు అర్హత నీకు ఎక్కడున్నాయి? చంద్రబాబు నాయుడు గారు ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ దీనిలోంచి కోటాలోంచి 5% రిజర్వేషన్లు కాపులకు ఇస్తే ఆ రోజున నువ్వు కనీసం అప్రిషియేట్ చేయలేదు ఇచ్చాడని. ఈ జగన్మోహన్ రెడ్డి కాపులకు రిజర్వేషన్లు ఇచ్చే పనే లేదు, అది అసాధ్యం అని మీ తూర్పుగోదావరి జిల్లాలో ఆయన మాట్లాడితే నువ్వు ఖండించలేదు. గెలిచాక ఆ రిజర్వేషన్ ఎత్తేస్తే నువ్వు మారు మాట్లాడకుండా సిగ్గు లేకుండా జగన్మోహన్ రెడ్డిని ఫాలో అయ్యావు. నువ్వు ఇవాళ కాపు రిజర్వేషన్ గురించి అడుగుతావు, నీకు బుద్ధి ఉందా? పైగా పవన్ కళ్యాణ్ సాధించాలా? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలంటే పవన్ కళ్యాణ్ చెప్తే వినే పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి ప్రత్యేక హోదా కేంద్రం నుంచి తీసుకురావాలంట. మరి జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఏనాడు ఇతను ప్రత్యేక హోదా గురించి అడగమని జగన్మోహన్ రెడ్డిని అడగలేదు, కాపు రిజర్వేషన్ గురించి కూడా అడగల. అడిగితే తోలు తీస్తాడనే భయం అనుకుంటా బహుశా. ఇప్పుడు నోరెత్తాయండి, మళ్ళీ మొదలుపెట్టాడు. పవన్ కళ్యాణే బాధ్యత తీసుకోవాలంట. ఏది రిజర్వేషన్ సాధించే బాధ్యత, ప్రత్యేక హోదా తెచ్చే బాధ్యత. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మకానికి పెట్టింది కేంద్రం, దాన్ని ఆపే సత్తా ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్కి ఉన్నాయంట. కాబట్టి పవన్ కళ్యాణ్ వీటన్నిటిని సాధించాలంట. పైగా ఇంకేమంటారంటే, ఎన్టీ రామారావు గారు సినిమా నటుడిగా ఉన్న ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత సినిమాలు మానేశాడు. అడపాదడపా 1-2 సినిమాలు, అది కూడా కోర్టు అనుమతి తీసుకొని నటించాడు. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా సినిమాలు ఆపేసి ప్రజాసేవలో నిమగ్నం అవ్వాలని చెప్పి ఒక ఉచిత సలహా ఇచ్చాడు. ఇప్పుడు ఆయన ఏం ఇలాంటి వాళ్ళ సలహాల కోసం ఎదురు చూడట్లా. పవన్ కళ్యాణ్కి ఆయన ఏం చేయాలో ఎలా చేయాలో ఆయనకు బాగానే తెలుసు. ఇట్లాంటి వాళ్ళు అందరూ వచ్చి సలహాలు ఇవ్వాల్సిన పని లేదు. అయితే ఈయన మాట్లాడిన తర్వాత ఈయన బతుకు ఎంత నీచమైన బతుకో మీరు అర్థం చేసుకోండి. ఇతను మాట్లాడిన తర్వాత ఇతని కూతురు కౌంటర్ ఇచ్చింది ఇతనికి. ఇతని కుమార్తె ఆల్రెడీ నీ పోకళ్ళు బాగలేవు, నీ బుర్ర సరిగా లేదని చెప్పి నువ్వు పవన్ కళ్యాణ్తో ఎందుకు పెట్టుకుంటావు, పవన్ కళ్యాణ్ నిస్వార్థంగా ప్రజల కోసం పనిచేస్తున్నాడు, ఆయనలో ఒక కాంక్ష ఉంది ప్రజాసేవ చేయాలని, ఆయన్ని ఎందుకు తప్పుపడతావు నువ్వు, నువ్వు దుర్మార్గుడైన జగన్ తోటి చేతులు కలపడం కరెక్ట్ కాదని చెప్పి హితబోధ చేసింది ఆమె. ఆవిడ హితబోధ చేసినా ఈయన వినకపోయేసరికి చివరికి ఆవిడ అతన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది, అతన్ని, అతని విధానాల్ని. చివరికి ఆ అమ్మాయిని కూడా వదులుకున్నాడు. నువ్వు నా కూతురు కాదు, నాకే సినిమాల్లో కనుక నువ్వు నాకు పుట్టలేదని పిండం పెడతారు చూడండి, ఆ టైపులో నా కూతురు కాదు వచ్చే జన్మ అంటూ ఉంటే అప్పుడు చూసుకుందాం మళ్ళీ కూతురుగా పుడతా అని చెప్పి సినిమాటిక్ డైలాగులు కూడా కొట్టాడు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమి రిప్లై ఇచ్చిందంటే ఇతనికి, క్రాంతి ఆ అమ్మాయి పేరు, మా తండ్రి గారు ఇటీవల ఆయన పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకున్నారు, పేరు మార్చుకున్నారు కానీ ఆయన ఆలోచన విధానం మారలేదు, నాకు అదే ఆందోళనగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఏనాడు ప్రశ్నించిన ఈ పద్మనాభం పవన్ కళ్యాణ్ గారికి ప్రశ్నించే అర్హత ఉందా? పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించే అర్హత ఉందా? ఒక్కసారి పద్మనాభం నుంచి పద్మనాభరెడ్డిగా మారిన తర్వాత కాపుల విషయం, పవన్ కళ్యాణ్ గారి విషయం ఈయనకి ఎందుకు అసలు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలో ఆయనకు స్పష్టత ఉంది, ఏం చేయాలో మా తండ్రి గారికే స్పష్టత లేదనిపిస్తుంది. శేష జీవితం ఇంటికే పరిమితం, విశ్రాంతి తీసుకో, మళ్ళీ పవన్ కళ్యాణ్ విమర్శించావంటే తోలు తీస్తానని మాట్లాడిందండి ఆ అమ్మాయి. ఆ అమ్మాయి ట్వీట్ చేసింది ఆ అమ్మాయి. కాబట్టి చివరికి అయిన వాళ్ళు కూడా చీ కొడుతున్నారు ఇతన్ని, అయినా కూడా ఏమాత్రం సిగ్గుపడకుండా బయటకు వచ్చి పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీళ్ళందరినీ ఇరకాటంలో పెట్టాలని చూస్తూ ఉన్నాడు.
Like, share and subscribe to Rajaneethi channel.